చేప గుడ్లతో, జన అని కూడా అంటారమ్మా, ఈ గుడ్లతో ఫ్రై చేద్దాం. కొంచెం చింతపండు పులుసు వేస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. రండి చేసేద్దాం. చేప గుడ్డు అంటారు, అలాగే జన అంటాం కదమ్మా. ఆ కూర తిరగమాతకి ఉల్లిపాయలు వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు, తగినంత ఉప్పు వేసి వేయించుదాం. అలాగే చూడండి, ఈ జన రవ్వ చేపలో ఉందమ్మా. దీన్ని కట్ చేస్తా ఫస్ట్ చిన్న చిన్న ముక్కలుగా. ఇంతంత ముక్కలు కోసుకుందాం. ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న జనని నీళ్ళల్లో వేసేద్దాం. వేసేయండి. పసుపు, ఉప్పు వేసి ఒక పొంగు రానిద్దాం. పొంగుతుంది కదా, ఇక తీసేసి జల్లిబుట్టలో వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇలా వంచేద్దాం. ఇలా వేగుతున్నప్పుడే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం వేయండి. టమాటా ముక్కలు కూడా వేసేద్దాం. కొంచెం కారం, పసుపు వేసి తిప్పండి. లో ఫ్లేమ్ మీద పెట్టండి, మగ్గనిద్దాం. ఒకసారి తిప్పేసేయండి. దగ్గరికి వేగిపోవాలి. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని పులుసు పోసుకోండి. ఎక్కువ పుల్లగా ఉండకూడదు, అందుకని కొంచెం చాలు. చూడండి, పిండితే ఎంత వచ్చి తొక్కు. కరివేపాకు వేయండి. తిప్పి టేస్ట్ చూసుకోవాలి. ఇప్పుడే ఒక పొంగురానిచ్చి జల్లిబుట్టలో వేసాం కదా, జనని వేసేయండి. ఎక్కువ తిప్పొద్దు ఇక జన వేసిన తర్వాత. ఒకసారి ఇలా తిప్పి సిమ్ మీద పెట్టి మూత పెట్టేద్దాం. చికెన్ మసాలా కానీ మటన్ మసాలా, ఫిష్ మసాలా మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. నాది ఇది ఆల్ పర్పస్ మసాలా అమ్మ, దేంట్లో అయినా వేసుకోవచ్చు. ఆ మసాలా వేసేస్తున్నాను. మూత పెట్టి ఒక్క 5 మినిట్స్ ఉంచేద్దాం. చూడండి, నేను కదపలేదు, అలాగే పొడి మసాలా వేసి ఉంచేసా. ఇప్పుడు కొత్తిమీర జిమ్మేద్దాము. ఒకసారి తిప్పుదాం నిదానంగా, మరీ చిదురైపోతే బాగోదు, అందుకని. చేప జనతో కర్రీ నచ్చిందా మరి మీకు? నచ్చితే ఒకసారి చేసుకొని చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.